జగన్ తమ్ముడు నీకు నేనున్నా అంటూ పాల్ విశాఖలో సంచలన వ్యాఖ్యలు చేశారు విజయసాయిరెడ్డి ఆర్ కృష్ణయ్య తీన్మార్ మల్లన్న బీజేపీకి పోయారని ఆరోపించారు షర్మిల పవన్ కళ్యాణ్ ప్యాకేజీ స్టార్లు అని అన్నారు కొరకు ఈ కాలంలో వాళ్ళు ఎక్కడైనా ఉన్నారా అంటే ఇంటిలో భార్యని నమ్మలేని పరిస్థితి భక్తను నమ్మలేని పరిస్థితి తల్లిదండ్రులు నమ్మలేని పరిస్థితి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని సంపూర్ణంగా సర్వనాశం చేయడానికి పవన్ కళ్యాణ్ స్కెచ్ ఆర్ఎస్ఎస్ బిజెపి ద్వారా విజయసాయి రెడ్డి బిజెపిలో చేరుతానన్నా చేరుకోకుండా అడ్డుకున్నాడు పవన్ కళ్యాణ్ జగన్కి విరుద్ధంగా ఎప్పుడూగా మారితే మీకు బీజేపీలో స్థానం ఇస్తాం టీడీపీలో స్థానం ఇస్తాం లేదా పవన్ కళ్యాణ్ పార్టీలో స్థానం ఇస్తామని ఆఫర్ ఇచ్చారు విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి దానికి భయపడవు అదే వివేకానంద రెడ్డి లేడు లేపేశారు సందేహంగా నన్ను లేపేస్తారని పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీలో చేరలేదా లేదా కొంచెం నీతుంది ఎందుకులే నేను జగత్తి ఇప్పుడు వ్యతిరేకంగా టైం వచ్చినప్పుడు చూద్దాం అని లో ఉన్నాడా చాలా మంది లో ఉన్నట్టు ఇది మాత్రం షాకింగ్ న్యూస్ మన తెలుగు రాష్ట్రాల్లో మన దేశంలో అంటే బీజేపీ నాయకత్వంలో చంద్రబాబు నాయుడు లాంటి వారైనా సరేంద్ర అమలు తప్పలేదు సరేంద్ర అమలు అందరినీ ఎలాగో లాలూ ప్రసాద్ యాదవ్ని జైల్లో పెట్టారో మమతా బెనర్జీ ఎంత మంది ఎంపీని జైల్లో పెట్టారో మనకు తెలిసిందే జగన్మోహన్ రెడ్డికి బిజెపి వైసీపీ ఎంపీ అయినా ఆర్ కృష్ణ అయితే రాజీనామా చేయించక ముందే నేను చెప్పాను ఆర్ కృష్ణని బీజేపీ కొద్దిగా ఓ వాడుకుంటారు అని జగన్మోహన్ రెడ్డి రూపాయి తీసుకోకుండా ఆర్ కృష్ణకి ఐదు వందల కోట్లు విలువైన ఎంపీ రాజ్యసభ సీట్ అప్పుడు జగన్ ప్రశంసించాడు ఇప్పుడు బీజేపీ దగ్గర పదిహేను వందల కోట్లు వీలికి ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్యాకేజ్ స్టార్లైన పవన్ కళ్యాణ్ లాగే చిన్నోడు ఒకడు కొత్తోడు వచ్చాడు ఆ పేరు తీర్మానం వాడి మీద అనేక రౌడీసీము కేసులు ఉన్నాయి నేను బీసీని అని ఆర్ కృష్ణతో బీసీలు అందరినీ ఎనభై కోట్లు ఖర్చు పెట్టి నిన్న మీటింగ్ పెట్టి మన బడుగు బలహీన వర్గాన్ని మోసం చేస్తున్నాడు ఆర్ కృష్ణ మెచ్చగాలవా అన్నాడు చంద్రబాబుతో అడిగాడు కేసీఆర్ని మెచ్చవాడిగాడు వైసీపీని అడిగాడు ఇప్పుడు బీజేపీని అడిగి బీసీని తాకట్టు పెట్టేశాడు వాడు శిష్యుడే తీర్మానం వాళ్ళని దానికి విజయవే నిన్న తెలంగాణలో బీజేపీ బీసీలాగా మనం అమ్ముకోవాలా అరవై శాతం ఉండాలి ఉన్నాను కదా ఎవ్వరికీ అమ్ముకోని చిరంజీవి లాగా అమ్ముడుకోలేదు కాంగ్రెస్కి పవన్ కళ్యాణ్ లాగా తెలుగుదేశం బీజేపీకి అమ్ముడు పోలేదు ఎంత పెద్ద పదవులు ఇస్తానన్నా విజయసాయి అవ్వలేదు అప్పుడు పోయాడు పవన్ జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించి చంద్రబాబు నాయుడుని లీక్ చేసి పవన్ కళ్యాణ్ని సీఎం చేయడానికి అక్కడ ఏ తెలంగాణలో ఏకునాథ్ నాలుగు ముక్కలు చేసేశారు రేవంత్ రెడ్డి ముక్క జగ్గారెడ్డి ముక్క పొంగిలేటి శ్రీనివాసరెడ్డి ముక్క బట్టి విక్రమారెడ్డి ముక్క ఈ నాలుగు నాలుగు పదిహేను ఎమ్మెల్యే ముక్కలు చేసి తెలంగాణలో బిజెపి గవర్నమెంట్ ఫార్మ్ చేయడానికి ఇప్పుడు కేసీఆర్ కూడా బీజేపీతో చేతులు కలిపాడు ఇంకా అందరూ ఇలాగ పోతే అందుకనే కేసీఆర్ దానికి చెప్పిన అవసరం అయితే నా మద్దతు ఉంటుంది మీరు బీజేపీలో కలవకండి కవితని జైల్లో ఉన్నాయండి ఇంకా పది మందిని జైల్లో పెట్టండి కేటీఆర్ని జైల్లో పెట్టియండి నీతి నిజాయితీ ఉన్నవారు అమ్ముకోరు విజయసాయి రెడ్డి పోయాడు తలకి నొప్పై కూర్చున్నాడు జగన్ తమ్ముడు దేవుడు నీతో ఉండగా నేను నీతో ఉండగా నీ తల మీద వెంట్రు మొక్క తీసినోడు లేడు దేవుడిచ్చిన నేను ఇచ్చిన సలహాల ప్రకారం వెళ్తే జయమ్ము నిజయంబు రాష్ట్ర ఇబ్బందులు తీస్తాం ఇక్కడున్న బీజేపీ భక్తులు అందరినీ చిత్తు చిత్తుగా రాబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఓడిస్తాం ప్రజాశాంతి పార్టీనే మీరు పూర్తిగా నమ్మచ్చు ఈ ప్యాకేజ్ వాళ్ళని నమ్మ అవసరం లేదని బీసీ నాయకులకి ఎస్సీ ఎస్టీ నాయకులకి మరొకసారి నేను పింపునిస్తున్నాను ఎందుకంటే ముస్లిం క్రిస్టియన్స్ మన వెళ్ళగొంటుంది థ్యాంక్ యూ వెరీ మచ్ గాడ్ బ్లెస్